Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you with open arms.
Hi friends, నమస్తే. ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఒక సరికొత్త బిజినెస్ ఐడియా తోటి మీ ముందుకైతే రావటం జరిగింది ఫ్రెండ్స్. ఆ బిజినెస్ ఏంటి, దాని వివరాలు పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది ఫ్రెండ్స్. మరి ఎవరైనా కొత్త వాళ్ళు నా యొక్క వీడియోస్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు ఎన్నో రకాలైనటువంటి బిజినెస్కి సంబంధించిన ఐడియాలు అయితే నా యొక్క ఛానల్లో పూర్తి వివరాలతో ఇవ్వటం జరిగింది ఫ్రెండ్స్. ఒక్కసారి చూడండి. మరి అదేవిధంగా మీకు ఏ రకమైనటువంటి బిజినెస్కి సంబంధించిన వివరాలు కావాలన్నా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి కంపల్సరీగా నేను ఆ యొక్క మీరు అడిగినటువంటి వీడియోకి సంబంధించిన, మీరు అడిగినటువంటి బిజినెస్కి సంబంధించిన వివరాలు పూర్తిగా తెలియజేస్తాను ఫ్రెండ్స్. మరిగా ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి బిజినెస్కి సంబంధించిన ఐడియా ఇది ప్లాస్టిక్ డ్రమ్ముల వ్యాపారం. అయితే మనం చూస్తూనే ఉంటాము, మనం ఊరు దరమ్మటి కానీ ఊరు అవుట్స్కట్స్లో మరి ప్లాస్టిక్ డ్రమ్ములు రెండు వందల యాభై లీటర్ల డ్రమ్ములు, పెద్ద పెద్ద డ్రమ్ములు, చిన్న చిన్న బకెట్లు, మరి ఇవి ప్లాస్టిక్ ఐటమ్స్లో చాలా పెద్ద పెద్ద పెద్దగా పెట్టేసి, అంటే ఎక్కువ మొత్తంలో పెట్టేసి ఈ డ్రమ్ములు అనేది అమ్ముతూ ఉంటారు ఫ్రెండ్స్. మరి అవి ఎక్కడ కొంటారు, మరి అవి ఎంతకి లభిస్తాయి అనేది మీకు ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను ఫ్రెండ్స్. ఇవి ప్లాస్టిక్ డ్రమ్ములు మనకి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల లీటర్లు, ఇంకా పెద్దవి ఉంటాయి. అదేవిధంగా బకెట్లు, ఇలా రకరకాలుగా మనకి ప్లాస్టిక్ ఐటమ్స్ అయితే మనకి హోల్సేల్లో చాలా తక్కువ రేటుకు వస్తాయి ఫ్రెండ్స్. ఇవి మనకి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మన మన ఊర్లో అమ్మేటటువంటి డ్రమ్ము వచ్చేసి వెయ్యి పదకొండు వందల రూపాయలు ఉందనుకోండి. మనకి అవి హోల్సేల్లో నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయల్లోనే పడతాయి. అంటే ఈ ప్రతి ఒక్క ఐటెం మీద కూడా ఇక్కడ ఐదు వందల రూపాయలు అమ్మేటటువంటి వస్తువు అక్కడ రెండు వందల యాభై రూపాయలకి మనకి మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర అయితే లభిస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి అడ్రస్ నేను లాస్ట్లో చెప్తాను ఫ్రెండ్స్. మరి ఇవి ఎవరికి ఉపయోగపడతాయి అంటే ఇప్పుడు హౌస్ కన్స్ట్రక్షన్స్ చేసే చోట మరి ఈ హౌస్ క్యూరింగ్ కానీ దేనికైనా కానీ మరి వాటికి ఉపయోగపడతాయి. కాలువలు, డ్రైనేజీలు, మరి చట్టాలు ఇవి కట్టడానికి, మోరీలు కట్టడానికి కూడా ఈ డ్రమ్ములు అనేది ఉపయోగపడతాయి. మరి అదే కాకుండా వివాహాది వివాహాది శుభకార్యాలకి మరి ఈ ప్లాస్టిక్ డ్రమ్ములే మరి వాటర్ స్టోరేజ్కి గాను ఉపయోగిస్తారు ఫ్రెండ్స్. మరి అదేవిధంగా ఇప్పుడు ఇంట్లో నర్సరీకి సంబంధించి అంటే చిన్న చిన్న మొక్కలు పెంచేవారు కూడా ఈ వాటర్ అనేది ఈ డ్రమ్ములలో స్టోరేజ్ చేసుకుంటారు. ఈ ఈ మధ్య కాలంలో నీటి ఎద్దడి బాగా ఉన్న ఉన్నందువల్ల ఈ ప్లాస్టిక్ డ్రమ్ముల ఉపయోగం అనేది విపరీతంగా పెరిగింది ఫ్రెండ్స్. మరి ఇళ్లల్లో కూడా కంపల్సరీగా ఈ డ్రమ్ములు అనేది వాడుతున్నారు. పూర్వకాలంలో అంటే మనకి గాబులు లాంటివి ఉండేవి. ఇప్పుడు అపార్ట్మెంట్లు ఉన్నాయి కాబట్టి ఈ గాబులు అనేటివి మరి కష్టంగా ఉంటుంది కాబట్టి ఈ ప్లాస్టిక్ డ్రమ్ములు అనేది కంపల్సరీగా యూజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇవి మనకి చాలా తక్కువ రేట్లో లభిస్తాయి ఫ్రెండ్స్. మరి వెయ్యి రూపాయలు, పదకొండు వందలు అమ్మేటటువంటి డ్రమ్ము ఐదు వందలు, నాలుగు వందలు ఈ విధంగా లభిస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ సెకండ్ హ్యాండ్స్లో కూడా చాలా చోట్ల అమ్ముతూ ఉంటారు ఫ్రెండ్స్. అవి కూడా కొనుగోలు చేసి మనం ఈ యొక్క వ్యాపారాన్ని కొనసాగించవచ్చు ఫ్రెండ్స్. దీంట్లో సగానికి సగం మార్జిన్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు మీ ఏరియాలో ఉన్నటువంటి, అంటే మీ చుట్టుపక్కల సిటీస్లో అవుట్స్కట్స్లో అమ్ముతూ ఉంటారు, వారి వద్దకు వెళ్ళి ఈ డ్రమ్ములు మీరు ఎంతగా అమ్ముతున్నారు అనేది మీరు ఒకసారి కనుక్కోండి ఫ్రెండ్స్. కనుక్కుంటే మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. ఎందుకంటే మీరు హోల్సేలర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు ఎంత ఎంత కొనాలి ఏది అనేది ఒక ఐడియా అనేది మీకు వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి ఒకసారి వెళ్ళి మీరు అక్కడ ఈ డ్రమ్ములు అమ్మే వారి దగ్గర కనుక్కోండి ఫ్రెండ్స్. మరిగా వీటిలో లాభాలు అయితే మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇవి హైదరాబాద్లో చాలా చోట్ల లభిస్తుంటాయి. మీరు యూట్యూబ్లో కూడా మామూలుగా సెర్చ్ సెర్చ్ చేస్తే ఇవి ఎక్కడ తయారవుతాయి ఏమిటి అనేది మీకు వస్తుంది ఫ్రెండ్స్. నేను కూడా డిస్క్రిప్షన్లో ఈ లింక్ అనేది ఇస్తాను. మరి ఇది ఫ్రెండ్స్ నేను ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి బిజినెస్కి సంబంధించిన ఐడియా. మరి ఈ యొక్క వ్యాపారం చేయడానికి మరి మీ ఊర్లో కొద్దిగా ప్లేస్, కొద్దిగా ఎక్కువగా ప్లేస్ ఉన్నటువంటి ఏరియాలో మీరు రెంట్కి తీసుకొని ఒక షాప్ని అయితే ప్రారంభించవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి అదేవిధంగా తెలిసిన వారికి, మీ ఫ్రెండ్స్కి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ప్రతి లైక్ వల్ల ఈ యొక్క వీడియోని యూట్యూబ్ వారు మరికొంత కొంతమందికి అయితే పంపించడం జరుగుతుంది. వారు కూడా ఈ వీడియోని చూసి పూర్తి వివరాలు తెలుసుకుంటారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి అదేవిధంగా ఇక రేపు సరికొత్త బిజినెస్ బిజినెస్ ఐడియా తోటి మీ ముందుకైతే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఆ బిజినెస్ ఏంటి, దాని వివరాలు పూర్తిగా తెలుసుకొని మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Okay friends, bye.